Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రోగ్రాం ఫిక్స్ చేశారు. దాంట్లో భాగంగా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ప్రతి ఇంటికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక్కొక్క సచివాలయ పరిధిలోని సచివాలయ ఉద్యోగస్తులతో పాటుగా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మంచిని వివరించమని చెప్పే దాంట్లో భాగంగా సచివాలయం 1 పామూరులో సచివాలయ సిబ్బందితో పాటుగా యారవ సీనన్న గారు, ఇంకా గోపాలపురానికి సంబంధించిన నాయకులందరితో కలిపి ఈరోజు ఇంటింటికి ప్రచారానికి వచ్చాము. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షన్ పాత బకాయితో పాటుగా పెంచిన 4,000తో పాటుగా 3,000 7,000 రూపాయలు ఇవ్వటము, అదేవిధంగా త్వరలోనే గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు. నిన్న జరిగిన వరద బాధితులకు సంబంధించి 10 రోజులు ముఖ్యమంత్రి గారు అక్కడే ఉండి ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ భయభ్రాంతులు చెందినటువంటి ల్యాండ్ టైటిల్ చట్టాన్ని రద్దుపరిచారు. ఇంకా చెప్పుకుంటూ పోతే తొందరలో మెగా డిఎస్సి కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ప్రతి నెల ఉద్యోగస్తులకు కూడా టెన్షన్ గా జీతాలు పడతా ఉన్నాయి. ఇది ఇలా ప్రతి ఒక్కటికి కూడా మంచి జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఆయన ప్రకటన చేసినట్టుగా అన్నా క్యాంటీన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 175 అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభమయ్యాయి. ఇవన్నీ ఒక మంచి ప్రభుత్వం వల్ల మనకు జరిగిందని మనందరం సంతోషపడాలి. అదేవిధంగా ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి ప్రపంచంలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమలలో జరిగినటువంటి ఘోరమైన తప్పిదాన్ని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష పూని అక్కడ దాన్ని ప్రక్షాళన చేసి దాన్ని ఇంకా మంచిగా చేయాలని వాళ్ళు పరితపిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం. అదేవిధంగా మనందరికీ మనకు మంచి ఎమ్మెల్యే అని ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనందరం కొనియాడాలి. ఎందువల్లంటే పామూరు గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున 5 కోట్ల రూపాయల విలువైనటువంటి సిమెంట్ రోడ్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన గెలిచిన తర్వాత ప్రతి క్షణం వేస్ట్ చేయకుండా కనిగిరిలో గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, కనిగిరిలో కస్తూర్బా స్కూల్కి రోడ్డు నిర్మాణం చేయడం కానివ్వండి, కనిగిరిలో హైవే నిర్మాణానికి సంబంధించి అడ్డుక జరిగినటువంటి హైవే నిర్మాణం, అదేవిధంగా రైల్వేకి సంబంధించిన రకరకాల పనులు ఈ 100 రోజుల్లో ఆయన కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. ఈ విధంగా ఈ మంచి ప్రభుత్వానికి మీరందరూ ప్రోత్సహించాలని, ప్రభుత్వం చెప్పిన ప్రతి ఒక్కటి మీకు జరుగుతాయని తెలియజేస్తున్నాం. Thank you.